ప్రియుడిపై మోజుతో తాళికట్టిన భర్తనే హత్య చేయించిన ఘటన మహబూబాబాద్లో జరిగింది. దంతాలపల్లి మండల కేంద్రంలోని ప్రభుత్వ పాఠశాలలో హెల్త్ సూపర్వైజర్గా పనిచేస్తున్న పార్థసారథిని మహబూబాబాద్ బోరింగ్ తండా శివార్లో ఈ నెల 1న గొడ్డలితో నరికి చంపారు. కేసు దర్యాప్తు చేసిన పోలీసులు పార్థసారథిని ఆయన భార్య ప్రియుడితో కలిసి హత్య చేయించినట్లు తేల్చారు. పార్థసారథి భార్య స్వప్నకు ప్రభుత్వ ఉపాధ్యాయుడైన విద్యాసాగర్కు వివాహేతర సంబంధం ఉంది. ఈ విషయమై పలుమార్లు భార్యాభర్తలకు గొడవలయ్యాయి. పార్థసారథిని అడ్డు తొలగించుకోవాలని భావించిన ఇద్దరు నలుగురు వ్యక్తులకు 5 లక్షల రూపాయల సుపారీ ఇచ్చి హత్య చేయించారు. నిందితుడు స్వప్న, విద్యాసాగర్లను పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. హత్య చేసిన సుపారీ గ్యాంగ్ కోసం గాలింపు చేపట్టారు.
బీపీఎల్లో ఒకసారి వాడి మీద అటాక్ జరిగింది.
అమ్మా,
బీపీఎల్లో జాబ్ చేసేటప్పుడు డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు ఎవరో వెనక నుంచి ఇచ్చేసారు.
ఎన్ని ఎన్ని సంవత్సరాలు కొట్టిల్లా?
ఎవరనేది ఇంకా కాలేదు మాకు తెలుసు. ఒక సంవత్సరం అవుతుంది. వెనకబడి అటాక్ చేయాలని చేసి
ఫాలో చేసి వెంబడించారు. మీకు ఎవరి మీద అనుమానం ఉందా?
అనుమానం అంటే వాళ్ళ వైఫ్ ఇంతకుముందు ఒక అతనితో ఇబ్బంది పడితే మేము అక్కడ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చాం సార్. ఇంకంతా బాగానే ఉంటామని చెప్పి రాసి ఇచ్చారు. కానీ సడన్గా చూసి చూసి ఇప్పుడు మా తమ్ముడిని ఇట్లా చేశారు.
తెలగరి వినయ్ కుమార్, శివశంకర్, వంశీ ఈ ముగ్గురు ఇక్కడ వచ్చారు. బట్ ఇంతకుముందు 1 మంత్ బ్యాక్ వాళ్ళు ఇక్కడ వచ్చి రెక్కీ చేశారు కదా, సో రెక్కీ చేశారు కాబట్టి ఆయన పేరు కూడా మనం యాడ్ చేసినాం. అంటే రెక్కీ చేశారంటే ఆయనకి ఐడియా ఉంది వీళ్ళు ఎందుకు రెక్కీ చేస్తున్నారు, 100% మర్డర్ చేయాలి అది ప్లాన్ ఉండే. ఆ ప్లాన్లో ఆయనది కూడా పార్ట్ ఉంది కాబట్టి ఆయన కూడా మనం యాడ్ చేసినాం. మిగతా ఇప్పుడు ఈ ముగ్గురు పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళకి ఇంకా ఎవరెవరు సాయం చేశారు వాళ్ళది కూడా పేరు యాడ్ అవుతుంది. భార్య ప్లస్ ఆమె పారామోర్ వాళ్ళకి ఈ మొబైల్ ప్లస్ టెక్నాలజీ గురించి కొంచెం ఐడియా ఉంది. సో వాళ్ళు నార్మల్ కాల్ చాలా తక్కువ చేశారు. సో ఇప్పుడు మనం ఈ టెక్నికల్ అనాలిసిస్ చేసిన తర్వాత కూడా అది వాళ్ళు మ్యాక్సిమం కాల్ వాట్సాప్ కాల్స్ చేశారు. వాట్సాప్ కాల్లో కూడా వాళ్ళు స్పెసిఫిక్గా ఏం చేశారు, కాల్ చేసిన తర్వాత ఇమీడియట్ హిస్టరీ డిలీట్ కూడా చేశారు. సో అది వాళ్ళు ఇన్షూర్ చేయడం జరిగింది.